Balaji chirraboina యాప్కు సంబంధించి ఒక సీక్రెట్ రివీల్ చేస్తున్నాను నేను. జనరల్గా ఎక్కడైనా క్లాసులు చెప్తారు, మీరు వింటారు, వస్తారు. కానీ ఎండ్ ఆఫ్ the day మీకు కావాల్సింది గుర్తుపెట్టుకోవడమే. ఆ గుర్తుపెట్టుకునే ప్రొసీజరే Balaji chirraboina యాప్లో మీకు తెలంగాణ ఉద్యమ చరిత్ర, ఇండియన్ పాలిటీ క్లాసెస్ అందించిన తర్వాత మీకు ఎక్కడ కూడా ఎలాంటి అవకాశం ఉండదు, ఏ క్లాస్లో ఉండదు, ఏ యాప్లో కూడా ఉండదు. అదే అందించిన తర్వాత మీకు వచ్చే నష్టం ఏం లేదు కదా. సో that ఇప్పుడే Balaji chirraboina యాప్ని డౌన్లోడ్ చేసి ఉద్యమ చరిత్ర, ఇండియన్ పాలిటీ క్లాసెస్ని పర్చేజ్ చేయండి. అంతేకాదు దానికి సంబంధించినటువంటి రివ్యూ చూడండి, దాన్ని కొన్నటువంటి అభ్యర్థుల నుంచి రివ్యూ తీసుకోండి. నిజంగా ఉపయోగపడుతుందా ఉపయోగపడదా అనేది అందరూ చదువుతాం, వేరే చోట కూడా క్లాస్ విని ఉండొచ్చు, మీరు వినకుండా కూడా చదివి ఉండొచ్చు. కానీ మీకు గుర్తుపెట్టుకునే ప్రొసీజరు ఎవరైనా అందించగలిగితే అది గ్రేట్. అది మీకు Balaji chirraboina యాప్లో దొరికింది. డెఫినెట్లీ మీరు ఆ సబ్జెక్ట్లో సక్సెస్ఫుల్గా మార్క్స్ గెయిన్ చేస్తారు, 130+. Thank you అండి. మరొక వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం.